ఇంటి నుంచి ఏ చెత్త అయితే వస్తుందో, ఈ వంటగది నుంచి కానివ్వండి, లేదంటే ఏమన్నా పనులు చేసుకున్నప్పుడు కాయగూరల పని ఏదో చేసుకున్నప్పుడు వచ్చిన గత్తర కానివ్వండి, అదేంటంటే యాక్చువల్ పడేస్తూ ఉంటారు. అటువంటివి పడేయకుండా మీరు ఉంచుకుంటే కనుక వాటి నుంచే కంపోస్ట్ అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే మీకు దాదాపు ఇంటి నుంచి వచ్చే చెత్త నుంచే చాలా వరకు మీరు కంపోస్ట్ అనేది చేసుకోవచ్చు. మీరు ఖర్చు పెట్టి పైగా వేరే అంటే బయట నుంచి కొనుక్కోవాల్సిన అవసరం అనేది ఉండదు. ఇప్పుడు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇప్పుడు మీరు ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చి ఏంటంటే నేరేడు పళ్ళ నుంచి తీసిన జ్యూస్. అంటే నేరేడు పళ్ళ నుంచి డైరెక్ట్ పల్ప్ ఒకటే మిక్సీలో పట్టి తీసుకొచ్చాను. ఇది మనం డైరెక్ట్ జ్యూస్ చేసుకుని కూడా తాగొచ్చు. కాకపోతే ఇది మాకు ఏంటంటే ఉత్త పల్పు అలా ఉండిపోవడం వల్ల పాడైపోయింది. పాడైపోయింది అంటే మనుషులకు ఉపయోగపడదు, కాకపోతే మొక్కలకు ఉపయోగపడుతుంది. అయితే ఇది తర్వాత ఇంకేంటంటే చూస్తున్నారు కదా వడియాలు, ఇవి ఏంటంటే గుమ్మడికాయ వడియాలు. ఇదేంటంటే మేము వడియాలు కానీ పెట్టుకున్నాం, కాకపోతే ఏంటంటే సరిగ్గా రాకపోవడం వల్ల పడేయడం ఎందుకని వీటికి ఎరువు కింద వాడదామని చెప్పి మనం ఇక్కడికి ఫామ్ దగ్గరికి తెచ్చేయడం జరిగింది. సో ఏం చేయాలంటే వీటిని మామూలు ఒక బకెట్లో వేసుకోండి, వాటర్ పెట్టుకుని చూస్తున్నారు కదా బకెట్లో వేసుకుంటున్నాను. ఇవన్నీ బకెట్లో వేసుకుని తర్వాత ఇది ఏదైతే ఉందో ఇది కూడా నేను వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది వచ్చి మనం ఏం చేయాలంటే జస్ట్ ఫుల్గా వాటర్ పెట్టేసి వదిలేయండి ఒక 3-4 డేస్ వరకు. వదిలేసిన తర్వాత ఇవి ఏమన్నా మీరు ఎక్స్ట్రా వాటర్ మిక్స్ చేసుకుని మొక్కలకి కొద్ది కొద్దిగా ఇచ్చేసుకోండి, సరిపోద్ది. దీనివల్ల ఏంటంటే మొక్కలకి హాని కలిగేది ఎటువంటిది ఉండదు. కాకపోతే మేబీ ఉపయోగపడితే మనకన్నా కొంతవరకు ఉపయోగపడచ్చు కదా. అంటే ఇవి ఫర్మెంటేషన్ అయ్యి బ్యాక్టీరియా ఫామ్ అయ్యి మొక్కకు ఉపయోగపడే ఏదో ఒక విధమైన ఒక బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది వీటి ద్వారా. సో ఇలా ఇచ్చుకోవడం వల్ల ఏంటంటే మొక్కకు కూడా హెల్తీగా ఉంటుంది, ఎరువు కింద ఉపయోగపడుతుంది. సో చూస్తున్నారు కదండి, వాటర్ అయితే నేను ఫుల్గా వేసుకుంటున్నాను, నానబెట్టుకుంటున్నాను వీటిని. అయితే ఇప్పుడు ఫుల్గా వేసుకున్నాం కదా వాటర్, వీటిలో వాటర్ వచ్చి ఆల్రెడీ మనం ఫుల్గా వేసుకున్నాం కదా. అయితే ఇది ఏంటంటే బాగా మిక్స్ చేసుకుని 3-4 డేస్ పక్కన పెట్టేసుకుని తర్వాత మొక్కలకైతే ఇచ్చేసుకోవచ్చు. మనం ఏంటంటే కెమికల్స్ ఇస్తే భయపడాలి, కానీ న్యాచురల్గా వచ్చిన ఎరువులు ఎలాంటివి ఇచ్చినప్పుడు భయపడాల్సిన అవసరం లేదండి. సో ఇవి ఏంటంటే మనం ఒక 3-4 డేస్ పక్కన పెట్టేసుకుని తర్వాత మొక్కలకి యథావిధిగా ఇచ్చేసుకోవచ్చు.